Welcome to U nine news. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నాయకత్వంలో నాయి బ్రాహ్మణ సంఘం సూరవరపు నాగరాజు సహకారంతో మూడవ రోజు మూడు వందల మంది పేదలకు అన్నా క్యాంటీన్ భోజనాలు ఏర్పాటు చేశారు. దీనికి నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు, సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మీరు వడ్డించండి. నా పేరు ద్రాక్షారపు సూరిబాబు, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ ఎన్టీఆర్ జిల్లా కమిటీ తరఫున ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి బోండా ఉమామహేశ్వరరావు ఆదేశాల మేరకు ఈరోజు అన్నా క్యాంటీన్లో నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ తరఫున ఈరోజు పేదలకి, పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం అన్నా క్యాంటీన్ ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి పేదలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో, ఈరోజు కష్టపడి పనిచేసే వాళ్ళు, ఎక్కడైనా చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే ఈ అన్నా క్యాంటీన్ ఆగిపోయిందో, ఈ రోజు నుంచి ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పేద ప్రజలందరికీ కూడా అందరికీ కూడా ఆహారం అందాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారో ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చాలా మంది పేద ప్రజలు ఈరోజు వచ్చి భోజనం చేస్తా ఉన్నారు. ఇది సుదీర్ఘకాలం కొనసాగాలని, అందరూ బాగుండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా సాధికార కమిటీ ఆధ్వర్యంలో సాధికార కమిటీ జిల్లా అధ్యక్షులు సూరప సూరవరపు నాగరాజ్ గారు నాగరాజ్ గారి ఆధ్వర్యంలో బోండా ఉమేష్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు అధికార రంగంలోనే పేద ప్రజలకి అన్నం అందుబాటులో ఉండాలని ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ మట్టిస్తే సైకో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేసి జనాన్ని ఇబ్బంది పెట్టాడు. అందుకని ఎంబటే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అధికారం రాంగ్లోనే అన్నా క్యాంటీన్లో పునర్ప్రారంభం మొట్టమొదటి సొంతంగా దాని మీద పెడతాం జరిగింది. ఈ స్ఫూర్తిని అందుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నాయ బ్రాహ్మణ సాధికార కమిటీ ముందుగా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన ప్రజలకి ప్రజలకి నాలుగేళ్ళు ఐదు నోట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు ప్రభుత్వమే కాకుండా ఆర్థికంగా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మారుమూల ప్రాంతాల్లో పేదోళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ వాళ్ళందరూ కూడా అన్నదానం చేయాలని తెలుగుదేశం పార్టీగా, ట్రేడ్ యూనియన్లుగా, నాయ బ్రాహ్మణ సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం.
అన్నా క్యాంటీన్లు బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అన్నా క్యాంటీన్లు సెంట్రల్ నియోజకవర్గ నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, సెంట్రల్ నియోజకవర్గ నాయి బ్రాహ్మణుల ఐక్యత, బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Bonda Umamaheswararao గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత. అన్న ఎన్టీఆర్ జోహార్, అన్న ఎన్టీఆర్ జోహార్, అన్న ఎన్టీఆర్. బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, నాయి బ్రాహ్మణుల నాయకత్వం, నాయి బ్రాహ్మణుల నాయకత్వం, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత. జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్. నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు పేదల ఆకలి తీర్చాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి పేదల కడుపు కొట్టేటువంటి విధంగా అన్నా క్యాంటీన్లు తొలగించినటువంటి దుర్మార్గ పాలన ఆనాడు జరిగింది. తిరిగి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అధికారంలో రాగానే సంతకం పెడితే బోండా ఉమామహేశ్వరరావు గారు ప్రారంభించే లోపే నేను పెడతాననేటువంటి స్ఫూర్తిగా గత మూడు రోజుల నుంచి కూడా అన్నా క్యాంటీన్లు ఇక్కడ ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గంలో మన నాయి బ్రాహ్మణుల నాయకుల ఆధ్వర్యంలో, సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈనాడు మూడు వందల మందికి పైబడి అన్నా క్యాంటీన్ ద్వారా ఆకలి తీరుస్తున్నారు. వారందరూ కూడా బోండా ఉమామహేశ్వరరావు గారి నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన బీజేపీ నుంచి అభినందనలు ఆ సంఘానికి తెలియజేస్తున్నాం. హ్యాపీగా ఉంటే ఉండండి. పది సంవత్సరాలు జన్మలో ఒకటే.